హైదరాబాద్ పాత బస్తీలో దారుణం చోటు చేసుకుంది పాత బస్తీ హుస్సైని పరిధి కబూతర్ వద్ద ఓ కానిస్టేబుల్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు గన్విస్ ఫైర్ కావడంతో అతడు మృతి చెందినట్లు పోలీసులు చెబుతున్నారు ఇక రెండు రౌండ్లు ఫైర్ జరిగినట్లు వెల్లడించారు మృతుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ కి చెందిన బాల బాలేశ్వర్ గా గుర్తించారు ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు

कुछ टेंशन में देगा उन्होंने नहीं मानो तो खाली कितने टाइम पे हुआ क्या टाइम पे हुआ ये फाइव टेन फाइव फाइव टाइम पे हुआ अच्छा जब, अच्छा। जब भी ड्यूटी चढ़ा था हमें अच्छा लास्ट टाइम पे भी ऐसी फायर का वाक़ हुआ था तो तो आइडिया नहीं मेरे को अच्छा मैं चाहूँ मैं ड्यूटी चढ़ने बंद नहीं मानो ये ड्यूटी चढ़ के कितने साल हुआ इन्हों मैं चढ़ तो नजर नजर बैच के नाइन्टी फाइव बैच के क्या एज रहता है इनका फिफ्टी अच्छा कुछ रीजन नहीं मालूम नहीं मालूम फैमिली प्रॉब्लम क्या नहीं मालूम कहाँ कहाँ के रहने वाले हैं ना वो लोग गाँव में नहीं मालूम है अच्छा क्या नाम बोले तो आप उनका बालेश्वर कौन सी एरिया में हुआ ये फायर करें आपके साथ लोगों को इन्फॉर्म करें आप रईट पात बस्ती में जगह दारणम घटना को संबंधी पूर्ति डीटेल प्रतिनिधि रहीम अंदर पुर लाइव लो रहीम दीपिका यदि हैदराबाद పాతబస్తీ చబుద్దర్ ఖానాలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుందని చెప్పవచ్చు ఏదైతే బాలేశ్వర్ అనే ఏఎస్ఐగా పనిచేస్తున్న బాలేశ్వర్ నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు అయితే ఏదైతే మా ఉదయం తెల్లవారుజామును ఎవరు లేని సమయంలో అతను గన్నుతో కాల్చుకున్నాడని చెప్పి అక్కడున్న కొంతమంది మనకు సమాచారం ఇచ్చారు అంతేకాకుండా పోలీసులు గా ఇది గన్ను మిస్ అయ్యి ఈ యొక్క సంఘ ఈ యొక్క సంఘటన చోటు చేసుకుందని అని అని పోలీసులైతే అంటున్నారు మొత్తానికైతే ఈ యొక్క ఘటనకు సంబంధించి గన్ను మిస్ఫేర్ అయి ఈ యొక్క సంఘటన జరిగిందా లేదా అతనే కాల్చుకున్నాడు అనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు ఏ చాన్మినార్కి సంబంధించిన ఏఎస్పి కూడా ఉదయం వెళ్ళి అక్కడ విచారణ చేశారు మృతుని ఏ ఉస్మానియా పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు దీపికడేట్స్